రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ముఖద్వార పనులు త్వరగా పూర్తి చేయాలి అని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. ఈ మేరకు ఆయన రుడా అధికారులు, పార్టీ నాయకులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. కళాశాలలో ఇంటర్నల్ రోడ్లు, డ్రైనేజీలను అభివృద్ధి చేయాలి అని కళాశాల యాజమాన్యం ఎమ్మెల్యే ఆదిరెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజమండ్రి చరిత్ర ఉట్టిపడేలా తీర్చిదిద్దుతున్న ఆర్ట్స్ కళాశాల ముఖద్వార పనులు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలి అని, వచ్చే నెల మూడో వారం మంత్రి నారా లోకేష్ రాజమండ్రి వచ్చే అవకాశం ఉందని, ఆయన చేతుల మీదుగా ముఖద్వార ప్రారంభోత్సవం చేయనున్నట్లు తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన వెంట ఉన్నారు.
ఎన్ని విధాలుగా ఆలోచిస్తారు, ఎన్ని విధాలుగా అమలు చేయడానికి కృషి చేస్తారన్న దానికి యోగాంధ్ర అన్నది ఒక ఎగ్జాంపుల్. సుమారు నెల రోజులు అంటే ఏదో కార్యక్రమం పెట్టాం తూతూ మంత్రంగా అందరూ వచ్చేసారు, యోగా ఆసనాలు వేసేసారు, వెళ్ళిపోయారు అన్నది కాదు. వాళ్ళకి ప్రాక్టీస్ చేయించి ముందు రోజు మళ్ళా మాక్ డ్రిల్ చేసి వాళ్ళ ఆసనాలు సరిగ్గా వేయగలుగుతున్నారా, వేయడంతోటే కాదు భవిష్యత్తులో కూడా వారు దీన్ని వాళ్ళ యొక్క జీవన శైలిలోని పెట్టుకోవాలి, అలవాటు చేసుకోవాలి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సరే, అదొక అంశం అయితే గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు ఏదైతే సూపర్ సిక్స్ లో రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు తీసుకురావడం, ఆ పెట్టుబడులు వచ్చిన దాన్ని వెంటనే గ్రౌండ్ చేసి ఉద్యోగ అవకాశాలు త్వరగతినిచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో టీసీఎస్ చూసారు, ఆపరేషన్స్ నడుస్తా ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి శుభవార్త తెలియజేశారు. Cognizant Technology Solutions India Private Limited వారు విశాఖపట్నంలో పదిహేను వేల ఎనభై మూడు కోట్లు అంటే ఫిఫ్టీన్ ఎయిటీ త్రీ క్రోర్స్ పెట్టుబడి పెట్టి ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించే విధంగా ఎంఓఈ అవ్వడం జరిగింది. అతి దగ్గరలో అది కూడా గ్రౌండ్ చేసి ఆ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఓ పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, ఇంకా చాలా గత ఐదు సంవత్సరాలు ఏదైతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క అనాలోచన వలన, వారి యొక్క వైఖరి వలన భయపడి ఎవరైతే ఒక కంపెనీస్, IT companies కానీ పెట్టుబడులు కానీ భయభ్రాంతులు గురై వెళ్ళిపోయారో వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తా ఉందన్నది చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
మొన్ననే శుభవార్త వైజాగ్లో మేము అందరం కూడా ఉండగా వినడం జరిగింది. అతి దగ్గరలో అది కూడా చేసి గ్రౌండ్ చేసి మేము కూడా దాన్ని ప్రజలకు ఏదైతే సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు సూపర్ సిక్స్ లో ఒక హామీ, అది అవ్వాలి అని అంటే ఏదో ఒక వ్యక్తి వస్తే ఉద్యోగం కల్పించలేము కదా. పరిశ్రమలు రావాలి, దానికి అనుగుణంగా పెట్టుబడులు రావాలి, IT companies రావాలంటే ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఒక నమ్మకం అనేది ఉండాలి. పెట్టుబడి పెట్టేవాడు ఎవడైనా సరే వ్యాపారవేత్త ఒక రూపాయి పెట్టినప్పుడు తన రూపాయి సురక్షితంగా ఉందా, పర్వాలేదా, అక్కడ రేపు భవిష్యత్తులో ఏ సమస్య లేకుండా ఉంటుందా అన్నది వ్యాపారస్తుడు ఒక నైజం లక్షణం. అలాంటి వ్యాపారస్తులందరినీ కూడా గత ఐదు సంవత్సరాల భయభ్రాంతులు వైసీపీ వాళ్ళు గురి చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ముగ్గురు కూడా కృషి చేసి తీసుకొస్తా ఉంటే, మన ప్రతిపక్ష హోదా లేని మన శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు, అది పుష్ప సినిమాలో ఏం జాతర, గంగమ్మ జాతరలో పొట్టేలు వేసేసినట్లు రప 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 నరికేస్తాడు. ఏంటి బీరకాయలనా, వంకాయలనా, సొరకాయలనా నరికేశారు? దేన్ని నరికేస్తారు? లేకపోతే నిన్న చూసాం ఆ సింగయ్య గారు వీడియో, చాలా అంటే చూస్తుంటే భయం వేస్తా ఉంది. ఏంటి ఇలాంటి మనుషులు కూడా ఉంటారా సమాజంలో, ఇలాంటి రాజకీయ నాయకులు కూడా ఉంటారా? ఆ సింగయ్య అన్న వ్యక్తి కార్ కింద పడిపోతే తొక్కుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు, తొక్కుకుంటూ. అంటే అదే నా రప్ప రప్ప నరికేయడం అంటే సింగయ్య గారు లాంటి వ్యక్తుల్ని తన కాన్వాయ్ కింద పడిపోతే అలా రప్ప రప్ప నరుక్కుంటూ వెళ్ళిపోతారా సింగయ్య గారు కానీ ఇంక రేపు ఇంకెవరైనా కానీ? కనీసం తెలుస్తుంది ఎవరికైనా సరే కారు ఏదో అడ్డపడ్డాది, టైరు అంటే ఏదో జరిగింది అంటే కారు కింద ఎవరో పడ్డారు, పడ్డవాడు రాష్ట్ర ప్రజల్లో ఒకడు, మన కోసం వచ్చినోడు అయి ఉండొచ్చు. దిగాలి, ఇంగిత జ్ఞానం దిగాలి, నోటికి అన్నమే తింటున్నాం, దిగి మానవత్వం చాటుకొని ఏం జరిగింది, ఇతన్ని వెంటనే ఏదో ఒక వెహికల్లో లేకపోతే అంబులెన్స్ రావడానికి ఇబ్బంది అనుకుంటే బల ప్రదర్శనతో వచ్చారు కదా, అంబులెన్స్ రాదు, వెహికల్ తోటి పంపించి హాస్పిటల్లో మెరుగైన ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పాలి.